ఫోటోలు అయినాయి కానీ వీడియో సేవ్ కాదు. ఇదేంది ఒకటి ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలం దగ్గరికి వచ్చాం. నిన్న వచ్చిన గాలిదుమ్ముకి ఎలా ఉందో పొలం చూద్దామని వచ్చాం. కానీ అక్కడక్కడ ఇలా మొత్తం వాలిపోయింది. ఇంకా మేము వచ్చే దారిలో అయితే మొత్తం కళ్ళల్లో వడ్లనే తడిచిపోయి ఆగమాగం అయ్యాయి పాపం. ఎప్పుడైనా వర్షం కోతలు చేతికొచ్చే టయానికి ఇలా పంట నష్టం కలిగిస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కొంచెం అక్కడక్కడ వాలిపోయింది ఇలా. బట్ మేము లేటుగా వేసాం కాబట్టి ఇంకా కాలేదు. ఇక మాకంటే కొంచెం ముందు వేసారు, నెల రోజుల ముందు. ఒక నెల రోజులు వెనక మేము వేసాం. మాది నెలాఖరు వరకు కోతకు వస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా కొంచెం వన్ సైడ్ ఆలు వాలిపోయింది. వీటిని మొత్తం మళ్ళీ పైకి కట్టాలి. ఇది మొదటి మడి, అక్కడ నుంచి ఇటు దాకా ఒకటే మడి. ఇది రెండో మడి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇక నాలుగు మళ్ళు మొత్తం. ఈ మడి పర్వాలేదు, జర బాగానే ఉంది, ఎక్కడ వాలిపోలేదు. కానీ ఈ ఫస్ట్ మడి ఆ లాస్ట్ మడిలో కొంచెం వాలిపోయింది. మొదటిసారి చేసాం మేము పొలం ఈసారి.
చూస్తున్నారు కదండి, ఇది మా పొలం. ఈరోజు హాలిడే ఉందని చెప్పేసి పొలం దగ్గరికి వచ్చాం. అందులో ఒకటి నిన్న వచ్చిన గాలి వానకి ఎలా ఉందో చూద్దామని మార్నింగ్ వచ్చాం పొలం దగ్గరికి. ఇది సిచ్యువేషన్. పర్వాలేదు, ఇంకొంచెం అక్కడక్కడనే ఒక సగం వరకు వాలిపోయింది. దీన్ని వేళ్ళన్నీ మళ్ళీ పైకి కట్టాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మా పొలం. ఈ నెలాఖరు వరకు అయితే కోతకు వస్తుంది, కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో ఇంకొక మడి ఉంది, అది లెవెల్ చేయించాలి. మొత్తం మూడు మళ్ళు చేసాము, మొత్తం నాలుగు మళ్ళకి మూడు కంప్లీట్ అయ్యాయి. ఇంకో మడి ఉంది, ఈ సమ్మర్లో అది కంప్లీట్ చేసి ఈసారి వర్షాకాలం వరకు మొత్తం వరి పెట్టేయాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా మా పొలం. మళ్ళీ పొలం కోసే రోజు చూపిస్తాను. ఓకే అండి, బాయ్.